నమస్కారం, JP News కు స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరికి 9 కిలోమీటర్ల దూరంలో ఆముడూరు గ్రామం కొలితోటలందు వెలసి ఉన్న శ్రీ విష్ణుమూర్తి సమేత శ్రీ చెంచులక్ష్మి అమ్మవారి దేవస్థానము 18వ వార్షికోత్సవ ఆహ్వానం. జూన్ 21వ తేదీ శుక్రవారం ఉదయం 6 గంటలకు అభిషేకం, 8 గంటలకు ముత్యాల కవచములచే శ్రీవార్లకు విశేష అలంకరణ దర్శనము, ఉదయం 9 గంటలకు శ్రీ చెంచులక్ష్మి నృసింహస్వామి వాళ్ళ కళ్యాణోత్సవం, మధ్యాహ్నం 12:30 మహానైవేద్యం అన్నదాన కార్యక్రమం, సాయంత్రం 5 గంటలకు వసంతోత్సవం పల్లకీ సేవ, రాత్రి 7 గంటలకు ఊంజల్ సేవ భజన కార్యక్రమం, రాత్రి 8 గంటలకు అన్నదాన కార్యక్రమం, రాత్రి 9 గంటలకు శ్రీ చెంచులక్ష్మి నరసింహస్వామి వాళ్ళ వైభవము పూర్తి నాటకము, 10 గంటలకు పొందు సేవ సాంస్కృతిక కార్యక్రమములు కలవు. దేవస్థాన అభివృద్ధికి సహాయ సహకారములు అందిస్తున్న దేవాదాయ శాఖ మాత్యులు శ్రీ ఆనమ రామనారాయణ రెడ్డి గారికి, వెంకటగిరి శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి శ్రీ చెంచులక్ష్మి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము. అరవభూమి వెంకట శ్రీనివాసరెడ్డి కార్యనిర్వహణ అధికారి మరియు శ్రీ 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 చెంచమ్మ తల్లి భక్త బృందం.